Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేనైతే మరొకలాగుతో మీ ముందుకు వచ్చానన్నమాట. ఫ్రెండ్స్, ఈ చిన్న మీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. అలాగే మీరు వీడియో చూసే ముందు ఏంటంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇక్కడ మార్నింగ్ ఇంకా లేవగానే ఏంటంటే దోశ అయితే వేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే దోశ అయితే చేశాను అనమాట. కొంచెం ఇంక ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నానండి, కొంచెం బెటర్ అనమాట. మరి అంత కాదు, తప్పదు కదా, మనం ఏం చెయ్యలేము. మనం బేబీ కోసం ఏడ్చినా ఏం చేసినా కూడా మళ్ళీ తిరిగి అయితే రాదు కదండి. అందరు అలాగైతే చెప్తున్నారనమాట. మా అమ్మ, మా చెల్లి వీళ్ళందరూ అలాగే చెప్తున్నారండి. అందుకని చెప్పేసి కొంచెం నిన్నటి నుంచి అయితే కొంచెం పర్లేదనమాట. కొంచెం పనులు లైట్గా అట్లా నాకు చేతనంతవరకు అయితే చేస్తున్నానండి. ఎందుకంటే బాగా ఏడవడం వల్ల ఏమో తలంతా అయితే పట్టేసినట్టుగా ఊగిపోతున్నట్టుగా, అంటే నాకు నాకే పడిపోతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కొంచెం కోలుకోవడానికి అయితే టైం అయితే పడుతుందండి. తప్పదు కదా, ఇంకా తప్పదు. మనము ఇంకా కొంచెం రికవరీ అయితే ఏంటంటే మళ్ళీ తర్వాత మన లైఫ్ కోసం కూడా చూసుకోవాలి కదండి. పోయిన బేబీ అయితే రాదనమాట. ఇంకా ఆ లోటు అయితే తీర్చలేందండి. ఇంకా ఏంటంటే కన్నప్రేగంటే అలా ఉంటుందన్నమాట. అంటే అది తరక్కుపోతుంది అంటారు కదండి, అలా ఉందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా అండి, చెప్పలేను, ఇంకా మాటలు అయితే చెప్పలేము, అది భరించే వాళ్ళకైతేనే తెలుస్తుంది. ఇంకా అమ్మ అయితే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా అమ్మ అయితే ఇల్లు అయితే నీట్గా ఉంచుకుంటుందండి. గ్యాస్ స్టవ్ ఇవన్నీ అయితే కౌంటర్ కానీ గ్యాస్ కౌంటర్ కానీ ఇవన్నీ అయితే చాలా అంటే చాలా నీట్గా పెట్టుకుంటుందండి. ఇంకా అమ్మ చే అమ్మాయి చేసుకుంటుందన్నమాట. మన నేనేంటంటే చాలా నీళ్ళల్లో చేతులు అయితే పెట్టకూడదంట అండి. మనకు తర్వాత లైఫ్లో అయితే మనకు అంటే చేతులు కొంగర్లు పోవడం అట్లా వస్తాయంట. ఇంకేంటంటే ఇప్పుడు తలంతా బాగా అంటే ఏడవడం వల్ల ఏమోనండి తలంతా బరువుగా అంటే దిమ్ముగా అట్లా అనిపిస్తుంది అనమాట. కొంచెం బాగా ఎండలో కూడా నించోవాలన్నమాట. నేనేంటంటే ఇంకెక్కువసేపు పడుకొనే ఉంటున్నానండి. ఆఫ్టర్నూన్ అయితే ఒక టెన్ డేస్ అలా పడుకున్నాను అనమాట. పడుకోకూడదంట, పడుకుంటే తలకు పట్టేస్తుందంట, ఇంకా బాలింతగను కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇంకా నార్మల్గానే డెలివరీ అయ్యాను కాబట్టి ఇంకా మన నా పనులు కూడా నేనైతే ఎక్కువ ఏం చెయ్యట్లేదండి. ఇంకా నేను ఏంటంటే ఇంకా మా ఇంటికి వెళ్ళిన తర్వాత నేనే చేసుకోవాలి. అదే ఇంకా ఎవరినైనా పని అమ్మాయిని పెట్టుకుందాము అంట్లు కడుక్కోవడానికి అనుకుంటున్నాను. ఎందుకంటే సిక్స్ మంత్స్ వరకు అయితే నేను కొంచెం కేర్గానే ఉండాలండి. కానీ ఇప్పుడే అయితే రికవరీ అయితే అవ్వలేనండి. ఈ డ్రింక్ అయితే నాకు కాదనమాట, నేను తాగుతున్నాను అనుకుంటారేమో, మా అమ్మ వాళ్ళకి అనమాట. మా అమ్మకి మా చెల్లికి వాళ్ళిద్దరు అయితే కొనుక్కరమ్మంటే తీసుకొస్తున్నానండి.
ఎంత చెప్పు
కొనుక్కాక.
నలభై ఆరు వందలు.
మంచోడే.
సిల్వర్ కాదు, ఎండాలి.
ఆ, ఇది పెద్దది, ఆ సైజ్ బట్టి పెద్దవి వస్తాయి. కాదులే.
ఇక్కడైతే ఇంకా తలకైతే డైలీ అండి, ఇంకా తీయకుండా కట్టుకోవాలంటే నేనైతే ఆఫ్టర్నూన్ అలా అయితే తీస్తున్నాను. అంటే కొంచెం ఎండలో కూడా నించోవాలి కదండి. ఇంకా మా అమ్మ అయితే అరుస్తుంది అనమాట, నువ్వు డైలీ కట్టుకోవాలమ్మా, తీయొద్దు, ఇప్పుడే ఒక నెల అయినా సరే కట్టుకోవాలి ఇంటి దగ్గర ఉన్నప్పుడు అని చెప్పి. ఇక్కడ అయితే నేను ఒక డ్రెస్ అయితే ఆ మీషోలో అయితే పెట్టానండి. కంటే అందరూ ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది కదా ఈ టాపు, చున్నీ ప్యాంటు కూడా వస్తుందన్నమాట. నేనైతే ప్యాంటు వద్దు అని చెప్పేసి, ప్యాంటు చున్నీ అవసరం లేదని చెప్పేసి ఇంక ఓన్లీ టాప్ ఒక్కటే పెట్టాను అనమాట. కాటన్ అండి, చూసినంత లుక్ ఏం లేదండి, వీడియోలో అయితే అలా కనిపిస్తుంది, కానీ ఒక్క ఉతుకులోనే కలర్ మొత్తం పోతుందండి. అందుకని చెప్పేసి నేను రిటర్న్ అయితే పెట్టాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా నేను ఏం చేయట్లేదండి పనులు అయితే, అమ్మ అయితే ఒక్కతే చేసుకుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి దొండకాయ టమాటాలన్నీ కలిపి పెట్టి చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా రైస్ కూడా అయితే పెట్టేసిందండి. ఇంకేదో తినాలి కదా, బ్రతకటానికైనా తినాలని చెప్పేసి తింటున్నానండి. నేనైతే అస్సలు ఊహించలేదనమాట ఇంత వీక్ అవుతానని చెప్పేసి, చాలా సన్నగా అయితే అయిపోయానండి. అప్పుడు ఎంత వెయిట్ ఉన్నాను, ఒక సెవెంటీ త్రీనో ఎంతో వెయిట్ ఉన్నాను అనమాట.
చిన్న తీసుకున్నా సిద్ధూరా, ఎక్కడి కొబ్బరి బొండ కొట్టకొస్తున్నారేంది?
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా వారు వచ్చారండి, కొబ్బరి నీళ్ళు అయితే తీ కొబ్బరి కొబ్బరి బొండాలు అయితే తీసుకొచ్చారు.
వీడియో చూసుకో తర్వాత ఇంటికి వెళ్ళినాక.
చాలా తీసుకొచ్చారండి, డజన్ దాకా ఉన్నాయి.
చిన్న తీసుకున్నా సిద్ధూరా, ఎక్కడి కొబ్బరి బొండ కొట్టకొస్తున్నారేంది?
చెట్లు ఉంటే పక్కన తోటలో ఉన్నాయి అన్నమాట, వాళ్ళు ఇచ్చారంట. నేనైతే తాగకూడదండి, కానీ నేను తాగాను అనమాట. కొంచెం గోరువెచ్చగా అనమాట, స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అలా పెడితే కొంచెం గోరువెచ్చగా ఉన్నాయండి.
ఒక కాయ ఇట్టిరు సార్.
కానీ తాగిన తర్వాత నాకేమనిపించింది అంటే కొంచెం జలుబు చేసినట్టుగా అట్లా ఉందంట, కానీ తాగకూడదంటండి ఇప్పుడే, ఎందుకంటే కొంచెం కూలింగ్ వస్తాయి కదా వాటర్ తాగితే.
కొబ్బరి ఉందా?
ఆల్రెడీ ఏంటంటే ఇంకా తల అరికాలు ఇవన్నీ ఏంటంటే పచ్చిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే తాగను.
రంధ్రం పెట్టేసరికి వచ్చింది. మా వారు డొక్కు సెల్లు తెచ్చుకున్నారు, నాకు తీసుకొచ్చారు వీడియోస్ షూట్ చేసుకోవడానికి.
ఇది బాగుంటుంది కెమెరా, అందుకని ఇది తీసుకున్నాను.
చూపిద్దాం.
ఈ వెనక ఇది కూడా దీంట్లోనే వచ్చింది. వెనక.
నాకు తీసుకొస్తే నేను మా వారి త్యాగం చేసే. ఓకే.
ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఏంటంటే ఇంకా అమ్మ అయితే చాలా పనులు అయితే చేస్తుందండి, కొంచెం కూడా ఖాళీ అయితే ఉండట్లేదు అనమాట. నేను కూడా ఏమై ఏం పనులు అయితే చేయలేదండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేశాను అనమాట. నేను చేస్తే ఏంటంటే తలంతా ఊగిపోతున్నట్టుగా అలా ఉందని చెప్పేసి నేనైతే చేయట్లేదండి. ఎలాగో మా ఇంటికి వెళ్ళాక నేను చేసుకోవాలి కదని చెప్పేసి అమ్మ అయితే ఏ పని అయితే చేయనీయట్లేదనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా ఈవినింగ్ అయితే కంపల్సరీగా డైలీ అయితే టిఫిన్ టిఫిన్ అయితే చేస్తుందండి. ఇంకా అది ఏమేం చేస్తుందంటే బోండాలు, ఈ వడలు బజ్జీలు అనమాట. ఇంక ఈ మూడు అయితే చేస్తుందండి. అంతే అంటే అంత ఎక్కువేం రావన్నమాట. రోజుకొచ్చి ఒక టూ హండ్రెడ్ అలా అయితే వస్తాయి అన్నమాట. పర్లేదండి. ఇక్కడైతే ఇంకా బియ్య పిండి అయితే అయిపోయిందండి బోండాలకి. అందుకని చెప్పేసి ఇంక ఇవైతే మా నాన్న అయితే మరబట్టించుకురమ్మని చెప్తుంది పిండి అయితే. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ అయితే ఇంకా బయట కొట్టుందనమాట. ఇంకా బంకులోనే పెడతారండి. లో అంటే ఇంక టిఫిన్ మాత్రం లోపలే పంచలు అయితే ప్రిపేర్ చేస్తానమాట. మా అమ్మకైతే ఎంత ఓపిక అంటే అంత ఓపిక అని చెప్పాలండి. చాలా ఓపిక అనమాట. ఎంత పని అంటే ఇంక మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకో మధ్యాహ్నం కూడా పడుకోకుండా ఇంకేదో ఒక పని చేసుకుంటానే ఉంటుందండి. హోటల్ అంటే మామూలు విషయం అయితే కాదండి. ఇంకా అన్నీ పిండ్లు మొత్తం అయితే రుబ్బి పెట్టుకోవాలి కదండి, చట్నీ వేసుకోవాలి, ఇంక ఇవన్నీ అంత పని ఉంటుంది అనమాట. ఒక్కతే చేసుకుంటుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే నేను టీ అయితే పెట్టాను అనమాట. నేనే అయితే పెట్టానండి. అమ్మ అయితే చాలా పనులు చేసుకుంటుంది, కొంచెం కూడా ఖాళీ ఉండట్లేదని చెప్పేసి నేనే చేశాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఫ్రిడ్జ్లో చూడండి ఎన్ని స్టోర్ చేసి పెట్టుకుందా, అన్నీ పిండ్లేనండి. ఎందుకంటే శనగపిండి, బియ్యం పిండి ఇవన్నీ అయితే ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బయట అయితే కొంచెం పురుగు పట్టడం అట్లా చేస్తు పురుగు పడుతుందని చెప్పేసి ఇంకా అమ్మ లోపలే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటుందండి. అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసి ఇంకా కలుపు పెట్టుకుంటుంది అనమాట. అంటే అమ్మ అయితే గ్రైండర్లో అయితే వేయదండి, ఎందుకంటే చాలా పని అవుతుందన్నమాట. అమ్మ వాళ్ళకైతే గ్రైండర్ కూడా ఉందండి, కొనుక్కున్నారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మా వారికి సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పమంటే చెప్పట్లేదండి. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట, అందుకని చెప్పి రెడీ అవుతున్నారండి. ఇక్కడైతే ఇంకా అమ్మ ఇంక అన్నీ చూసుకుంటుందండి. ఇంక నేనైతే టీ అయితే గ్లాసుల్లో పోసి ఇచ్చానమాట అందరికైతే. ఇంకా తర్వాత ఇంక బాగానే కొంచెం పర్లేదండి, బాగానే రన్ అవుతుంది. ఇంకా టీ తాగిన తర్వాత బాగా ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒక ఐదు గంటలు ఆరు గంటల దాకా అయితే ఎండ అయితే మామూలుగా లేదనమాట. నాన్న అయితే న్యూస్ పేపర్స్ అయితే తీసుకొచ్చారు, ఎందుకంటే ప్యాక్ చేయాలి కదా అందుకని. ఇక్కడ మా చెల్లి అయితే బజ్జీలు తింటుందండి, నేనైతే తినకూడదు ఇప్పుడే. ఇవేంటంటే పచ్చిమిర్చి బజ్జీలు అనమాట.
గ్రానా వీడియో ఆన్ చేసి నాకు వెళ్తాను.
మంచిది కాదందా?
అందరూ ఏందో ఇటు వీడియో తీసుకుంటున్నారు అనుకుంటారు.
ఏముంది ఏమైంది?
ఇట్టాటి జనాలు బాగా చూస్తారు.
కావాలంటే కావాలి, ఎందుకంటే నీకెందుకు అర్థం?
ఏంది ఏమన్నా?
ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయితే అయిందండి టైము. మా నాన్న వచ్చేసి బియ్యం అయితే మరబట్టించుకురా పిండి పట్టించుకురావాలని చెప్పేసి వెనక గేట్ నుంచి అయితే వెళ్తున్నాడు అనమాట. వెనక కూడా ఒక రోడ్డు ఉంటుందండి, ముందు వైపు కూడా ఒక రోడ్డు వస్తుందన్నమాట. ఈ నైట్కి వచ్చేసి ఇంకా అమ్మ అయితే మెంతికూర అయితే తీసుకుందండి. మెంతికూర అయితే చాలా మంచిది కదా హెల్త్కి, పప్పు చేయాలని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంకా అమ్మ నేను ఇద్దరం కలిసి కూర్చొని ఒలిచామండి. అక్కడ అక్కడ ఎందుకు షూట్ చేస్తున్నానంటే క్లిప్పు, అక్కడ మా చెల్లి వాళ్ళ హౌస్ అనమాట. ఒక రెండు ఇల్లు దాటితే పక్కనేనండి. మంటేస్తున్నారన్నమాట, చెత్త ఉందని చెప్పేసి అక్కడ. ఇక్కడ తర్వాత మా నాన్న వచ్చేసి ఇక్కడ దివానా కాట అయితే బిగిస్తున్నారండి, చేపిచ్చిందనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుకుండా ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. Friends, thanks for watching. Next video కలుసుకుందాం. ఈ వీడియో ఎంతటితో ఎండ్ అవుతుంది.